ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంట రాజ్ మాయల పెళ్లి జరుగుతూ ఉంటుంది. రాజ్ కావ్య వైపు బాధగా చూస్తూ ఉంటారు. ఇంతలో అప్పు ఫోన్ చేస్తుంది కావ్యకి. అక్క, మాయకి స్పృహ వచ్చింది, అర్జెంటుగా రా అక్క అని ఫోన్ చేయడంతో బాధగా దుగ్గిరాల ఇంటి నుండి కావ్య హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా మాయ ఫ్రెండు తన లగేజ్ తీసుకొని హుటాహుటిన హాస్పిటల్కి వస్తుంది. అప్పు తనతో చెప్తుంది, తనకి యాక్సిడెంట్ అయ్యింది, మేమే హాస్పిటల్కి తీసుకువచ్చాము, ఇప్పుడు తనకి స్పృహ వచ్చింది, మా అక్క కూడా వస్తుంది. తను నీ ఫ్రెండే, కానీ తను మా కుటుంబానికి మోసం చేసింది. తను ఇప్పుడు నిజం చెప్తే మా అక్క జీవితం బాగుపడుతుంది అని అంటుంది. ఏమో ఇవన్నీ మాకు తెలీదు, మాయ మాయ నా ఫ్రెండ్ మాత్రమే, తనకి యాక్సిడెంట్ జరిగిందని తెలిసాక ఇక్కడికి వచ్చాను అని అంటుంది మాయ ఫ్రెండు. ఇంతలో కావ్య కూడా హాస్పిటల్కి చేరుకుంటుంది. డాక్టర్కి బిల్ మొత్తం పే చేశాను డాక్టర్ అని చెప్తుంది కావ్య. ఓకే మేడం, ఇప్పుడైనా సరే మీరు తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పడంతో ఇక కావ్య అసలైన మాయ దగ్గరికి వస్తుంది. మాయ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఎందుకు చూస్తున్నారు? నేనేమీ నిజం చెప్పాలనుకోవటం లేదు, మీకు అన్ని నిజాలు తెలుసు కదా, నన్ను వదిలేయండి అని అంటుంది మాయా. చూడు మాయా, నువ్వు నిజం చెప్తున్నావో అబద్ధం చెప్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? నన్ను చూసి నువ్వు ఎప్పుడు పారిపోయావో అప్పుడే అనుకున్నాను నువ్వు అబద్ధం చెప్తున్నావని. నువ్వు ఎందుకు అబద్ధం దాచావు? అసలు ఎందుకు ఆ బాబు గురించి అబద్ధం చెప్పవలసి వచ్చింది అన్నది నేను అడగటం లేదు. కానీ నువ్వు ఇలా మోసం చేస్తూ ఎంతకాలం ఎంతకాలం గడుపుతావు? ఎప్పుడో ఒకసారి నేను మోసం చేశానే అని పశ్చాత్తాపపడతావు. అప్పుడు వెనకాలకి తిరిగి చూస్తే ఏమీ కనిపించదు. ఆ బాబు నీ కొడుకు కాదని నాకు తెలుసు. ఎందుకంటే ఒక కన్న తల్లి ఎంత తప్పు చేసినా కడుపున పుట్టిన వారికి మోసం చేయదు. బాబు కనబడకుండా ఇన్ని రోజులు మా దగ్గర ఉన్నా నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉన్నావు అంటే బాబు నీ కొడుకు కాదు. ఎందుకు నిజం చెప్పు అని అంటుంది. ఇక కావ్య వైపు చూస్తూ, చూడు కావ్య, ఆ బాబు నా బాబే, నాకు పెళ్ళయింది, మా ఆయనకి బాబు పుట్టిన ఒక నెలలోనే యాక్సిడెంట్ అయ్యింది, తను ఏమీ చేయలేని పరిస్థితి. కానీ వైజాగ్ బ్రాంచ్లో ఉన్న సుభాష్ గారికి డబ్బులు అడిగాను, నాకు చాలా సహాయం చేశారు. కానీ అప్పుడే మీ ఇంటి రుద్రాణి గారి వచ్చి నాకు సుభాష్ గారికి ఏదో ఉందని చెప్తే లక్షల డబ్బులు వస్తాయి, అప్పుడు మీ భార్యాభర్తలు సుఖంగా ఉండొచ్చు. ఈ రోజుల్లో తప్పు చెయ్యకపోయినా ఇలా నటించినా పెద్దింటి వారు ఇస్తారని ఆశ పెట్టింది. కానీ ఇప్పుడు తనే నన్ను చంపాలనుకుంటుంది, నాకు భయంగా ఉంది అని చెప్పి అంటుంది. అంటే ఆ బాబు నీ బాబేనా అని అంటుంది. నా బాబే.
సుభాష్ గారు చాలా మంచివారు, కానీ నేను చెప్పిన మాటలకి తను నన్ను ఏదో మోసం చేశారని నాకు డబ్బులు పంపిస్తున్నారు. నిజంగా మా ఆయనకి ఇది తెలీదు. బాబు గురించి అడిగితే మా అమ్మ దగ్గర ఉన్నాడని అబద్ధం చెప్తున్నాను అనగానే, చూడు మాయా, మోసం చేసి ఇలా ఎంతకాలం నువ్వు ఇలా మీ ఆయనకి ఇక నీ కడుపును పుట్టిన బాబుకి ఎందుకు దూరంగా ఉండి మోసపోతున్నావు? ఆ రుద్రాని అలాగే మా ఇంట్లో అనాథగా వచ్చి ఆస్తి కోసం ఎంతకైనా దిగజారుతుంది. నీ ప్రాణాలకి ప్రమాదమేమీ లేదు. ఇదే ఇదే మాట మా ఇంటికి వచ్చి చెప్పు అనగానే, లేదు నేను చెప్పలేను, సుభాష్ గారిని చూడలేను అనగానే, చూడు భర్త ప్రాణాల కోసం భర్త కోసం నువ్వు ఇలా అబద్ధం ఆడావు. ఇప్పుడు నువ్వు అవన్నీ చెప్పక్కర్లేదు. అక్కడ మా ఆయనకి నిజం కాని మాయని తీసుకొచ్చి ఆ రుద్రాని పెళ్లి చేస్తుంది. ఆ మాయ అబద్ధమని చెప్తే చాలు, నిజమైన మాయవి నువ్వే అని చెప్తే చాలు, సమస్య క్లియర్ అవుతుంది అనగానే సరే అని చెప్పి ఇక మాయ అప్పు అలాగే తన ఫ్రెండు దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఇక దుగ్గిరాల ఇంట్లో రాజ్ మాయ పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక కావ్య అసలైన మాయని తీసుకుని వస్తుంది. ఇక అసలైన మాయని తీసుకురాగానే నకిలీ మాయ రుద్రాని వైపు చూస్తుంది భయం భయంగా. రుద్రాని రాహుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. స్వప్న చేతిలో ఉన్న బాబుని అసలైన మాయ తీసుకుంటుంది. నేను అసలైన మాయని, ఇక్కడ కూర్చున్నది నకిలీ చిత్ర. నేను మీ వైజాగ్ బ్రాంచ్లో పిఏగా పనిచేసేదాన్ని. కానీ మా ఆయనకి యాక్సిడెంట్ అవడంతో ఈ బాబు అనాథ కాకుండా ఉండాలని రాజ్ సార్కి ఇచ్చాను. రాజ్ సార్కి ఏ నిజం చెప్పకుండా మీ ఇంటికి నేనే ఇచ్చాను. సార్, నాది తప్పయింది, బాబుని తీసుకుని వెళ్తాను. ఈ బాబు వల్ల మీ ఇంట్లో ఇన్ని నేరాలు అలాగే ఇంత క్షోభ పడుతున్నారని నాకు తెలీదు. ఇప్పుడు కూడా నాకు యాక్సిడెంట్ అయ్యింది. మా భార్యాభర్తలు ఇద్దరం చనిపోతామేమోన భయంతో బాబుని రాజ్ సార్కి అప్పగించాను. సార్, నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించండి. నా బాబుని నాకు ఇవ్వండి. మీకు ఇంకా నమ్మకం లేకపోతే ఈ బాబు నా కొడుకు కాదని మీరు అనుకుంటే నేను సాక్ష్యం చూపిస్తాను అని చెప్పి తన ఫ్రెండ్ తెచ్చిన లగేజ్లో ఉన్న ఆల్బమ్ తీసి చూపిస్తుంది మాయా. ఇంతకాలం ఈ బాబు వల్ల మీ ఇంట్లో పెను ప్రమాదాలే జరిగాయి. ఏ పాపం ఎరుగని రాజ్ సార్కి పెళ్లి చేయాలనుకున్నారు. కావ్యగారి జీవితం పాడైపోయేది. ఇక ఇలాంటి ఏమీ ఉండదు. నేను నా బాబుని తీసుకుని వెళ్తాను. నేనేమిదే నా వల్ల ఏదైనా తెలిసి తెలియక తప్పు జరిగినా నన్ను క్షమించండి అని చెప్పి బాబుని తీసుకుని వెళ్తూ ఉంటుంది మాయా. ఆగు మాయా, ఇంతకాలం ఈ బాబుని వారసుడిగా అందరం అనుకున్నాము. ఈ బాబుని మరొకసారి అనాథన చేయొద్దు. నువ్వు మళ్ళీ వైజాగ్ బ్రాంచ్లోకి ఉద్యోగానికి రావచ్చు. మీ వారికి ఏదైనా బిజినెస్ మా వారు పెట్టిస్తారు. ఈ దుగ్గిరాల ఇంటివారు ఎవరికి అనాథ చేయరు. బాబుని చక్కగా చూసుకోండి అని అంటుంది కావ్య. ఇక పెళ్ళి ఆగిపోవడంతో ఇక నకిలీ మాయ దగ్గరికి వస్తుంది కావ్య. ఒక ఆడపిల్ల తన బిడ్డ అనాథ కాకుండా ఉండాలని ఏదో సాకులు చెప్పి మా ఇంటికి చేర్చింది. ఇప్పుడు తన తప్పు తెలుసుకొని బాబుని తీసుకువెళ్ళింది. మరి నువ్వేం చేస్తున్నావు గాడిదలాగా? వేరొక మగవాడు ఛీ తూ అన్నా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. నువ్వు ఒక ఆడదానివేనా? నిన్ను నేనే తెచ్చాను, కానీ మోసపోయానని ఇంటికి తెచ్చాక అనుకున్నాను. అసలైన మాయ కోసం వెతికి తీసుకుని వచ్చాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడున్న సమస్య అర్థం కాకపోవచ్చు. అమ్మమ్మగారు, తాతయ్య గారు నన్ను క్షమించండి. అత్తయ్య గారు ఆ బాబు తల్లిని తీసుకురమ్మని నాకు ఛాలెంజ్ చేశారు. నేను మాయ ఇంటికి వెళ్ళాను అడ్రస్ తెలుసుకొని. కానీ అక్కడ నకిలీ మాయ ఈ మాయ ప్లేస్లో ఉండి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చాక గానీ తెలీదు తను నకిలీ మాయని. ఇక ఆయన అలాగే మావయ్య గారు ఇద్దరికీ తెలిసిన ఆ బాబు అనాథ కాబట్టి అనాథాశ్రమంలో వెయ్యమని మీ అందరూ చెప్తారు. అది వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే బాబుని తన రక్త సంబంధంగా ఆయన అలాగే మావయ్య గారు ఆ బాబు గురించి నిజం తెలిసినా ఎవ్వరికీ చెప్పలేదు. ఇప్పుడు అసలైన మాయ తన బాబుని తీసుకుని వెళ్ళింది. కానీ ఈ నకిలీ మాయ ఆయన్ని చేసుకోవాలనుకుంది. ఈ నకిలీ మాయని ఎవరు ఇంటికి రప్పించారు అన్నది నేను చెప్పను, కానీ ఎప్పుడో ఒకసారి తెలుస్తుంది. నువ్వు చెప్పాలనుకున్నా నిన్ను కూడా నీ వెనకాలన్న వాళ్ళు చంపేస్తారు. మర్యాదగా వెళ్ళిపో అని అంటుంది ఇక కావ్య. ఇక భయం భయంగా కావ్య కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడి వెళ్ళిపోతుంది నకిలీ చిత్ర. ఇలా రాజ్ పెళ్ళి ఆగిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక అపర్ణాదేవి అనుకుంటుంది, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అసలు రాజ్, నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఎందుకు ఆ అనాథ బాబు కోసం ఇంత రిస్క్ తీసుకున్నావు? ఇంట్లో వాళ్ళ దగ్గర, బయట దగ్గర అన్ని చోట్ల నువ్వు అవమానపడ్డావు ఎందుకు రాజ్ అని అడుగుతుంది. మమ్మీ, అవమానపడిన ఒక బాబుకి నేను ప్రాణాన్ని అలాగే మన బంధాన్ని ఇచ్చాను, అది చాలు అని చెప్పి రాజ్ ఇక పైకి వెళ్ళిపోతారు. ఇక కావ్య దగ్గరికి వస్తుంది ఇందిరాదేవి. అమ్మ కావ్య, నీ బంధానికి చాలా బలముంది, ఇక నిన్ను ఎవ్వరూ ఆపలేరు. మీ ఆయన ఎప్పటికీ నీవాడే. ఎంతమంది మీ ఇద్దరినీ విడదీయాలనుకున్నా నీ బ్రహ్మముడి బ్రహ్మదేవుడు వేశాడు అని చెప్పి చాలా సంతోషపడుతూ తాతగారు అమ్మమ్మగారు వెళ్ళిపోతారు. కావ్య అనుకుంటుంది, పోనీలే ఆయన ప్రశాంతంగా ఉంటారు.
కానీ ఇవ్వవలసిన వాళ్ళకి సరైన కోటింగ్ ఇంకా ఇవ్వలేదు అని చెప్పి గార్డెన్లోకి వస్తుంది కావ్య. ఇక రుద్రాని రాహుల్ ఇద్దరు, ఏంటి మమ్మీ అసలైన మాయని యాక్సిడెంట్ చేశాను అన్నావు, కానీ అది బ్రతికొచ్చి తన బాబుని తీసుకుని పశ్చాత్తాపంతో కావ్య కాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ కావ్య శాశ్వతంగా ఇంట్లో కోడలిగా ఉంటుంది. ఇక తను గెలిచింది కాబట్టి మనకి అవకాశం ఇవ్వదు, రాజుకి తనపైన మరింత ప్రేమ పుడుతుంది అని అంటారు రాహుల్. రాహుల్, ఆ నకిలీ మాయ నా పేరు చెప్పకుండా వెళ్ళిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ నేను వేసిన ప్లాన్ని ఫ్లాప్ చేశారు. ఒకవేళ ఆ బిడ్డ అన్నయ్య కొడుకే అని నేను చెప్పాలనుకున్నా ఈ మాయ నా పేరు చెప్తుందని సైలెంట్గా ఉండిపోయాను. అన్నయ్య బిడ్డ కాదని తెలిసినా అన్నయ్యని ఇరికిస్తే వదిన ఖచ్చితంగా కుప్పకూలుతుంది, ఈ ఇల్లు సర్వనాశనం అవుతుంది. కానీ ఆ కావ్య తెలివిగా ఆ మాయని కాపాడి ఇంటికి తీసుకొచ్చి నిజం చెప్పించింది. దాన్ని వదలకూడదు అని చెప్పి అంటుంది రుద్రాని. అవును వదలకూడదు. ఇప్పటిదాకా పెద్దదానివి తల్లంత వయసుదానివని నేను ఏమీ అనలేదు, కానీ మీకొక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తుంది కావ్య. కావ్య అనగానే ఇంకొక చెంప చెల్లుమనిపిస్తుంది. చూడు రుద్రాని, నాకు నేను చాలాసేపటి నుండి కంట్రోల్గా ఉంటున్నాను, కానీ నా వల్ల కాలేదు. అందుకే చిన్నదాన్నైనా చెంప పగలగొట్టాను. నీలాంటి వారు ఎంత మంచి కుటుంబంలో ఉన్నా ఆ కుటుంబంలో కలతలు రాగా జీవితాలే నాశనమైపోతాయి. అయినా నువ్వేమనుకుంటున్నావు? కొడుకుని ఎద్దులా పెంచావు, బుద్ధి చెప్పలేదు. భర్తని వదిలేసి ఈ ఇంట్లో చేరి భార్యాభర్తల్ని విడదీసి నువ్వు మాత్రం ఆస్తిపాస్తులు సంపాదించకుండా కోవాలని అనుకుంటున్నావు. నువ్వు ఒక మనిషివేనా? నీది ఒక జన్మేనా? నీ గురించి దుగ్గిరాల ఇంట్లో అమ్మమ్మగారు, తాతగారు, మా అత్తగారు, మామగారికి, మా ఆయనకి ఎవరికైనా నీ గురించి అసలు నిజం చెప్తే నీ పరిస్థితి ఏమవుతుంది అన్నది కొంచెం కూడా ఆలోచించలేదా రుద్రాని? నీ గురించి అన్ని నిజాలు తెలిసి కూడా ఎందుకు చెప్పలేదో తెలుసా? నువ్వు ఆడదానివే, రోడ్డు మీద పడితే పరిస్థితి ఎలా ఉంటుంది అని ఆలోచించాను. ఇప్పటికైనా నువ్వు మారకపోతే నేను కావ్యని కాదు కాళికనవుతాను. చూడు రాహుల్, మా అక్క మీ ఇద్దరినీ చీ కొడుతుంది, నలుగురు దగ్గర పరువు తీస్తుంది. ఇప్పటికైనా మీరు మారకపోతే మా ఇంటి ముందు వాచ్మెన్ జాబు తీసేసి వాచ్మెన్గా నిన్ను, పని మనిషిగా నిన్ను పెట్టేటట్టు నేను నిజాలు చెప్పి చేస్తాను. మా ఆయన గురించి తెలుసు కదా, ఇంటి పరువు కోసం ఏదైనా చేస్తారు. కట్టుకున్న నన్ను కూడా పక్కన పెట్టారు. తల్లి వెళ్ళిపోతున్నా ఆపకుండా ఇంటి పరువు కోసం ఆ బాబుని ఉంచారు. అలాంటి మా ఆయన ఏదైనా ఏదైనా తలుచుకుంటే మీరు ఎక్కడుండాలో అక్కడ ఉంటారు అని చెప్పి కావ్య గట్టిగా రుద్రాని చెంపలు పగలగొట్టి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అనామిక ఇక ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక ధాన్యలక్ష్మి వచ్చి, ఏంటి అనామిక ఏమైంది? నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. రాజ్కి ఎంత మోసం చేసింది, ఆ పనికి మాలింది అనగానే, ఆంటీ మీరు అలాగే అంటారు, ఇదే నిజమనని మీరు ఎలా నమ్ముతారు? కావ్యక్క అన్ని నిజాలు తెలిసి కూడా ఎవ్వరికీ చెప్పకుండా ఇదిగో ఇప్పుడు హీరోయిన్ లాగా చక్కగా బిల్డప్ ఇచ్చి అసలు మా ఆయన తీసుకొచ్చింది. కానీ అప్పుడు దాకా మనందరం ఈ ఇంటి పరువు బయటపడకుండా కాపాడాం కదా, ఒక్క మాట కూడా కావ్యక్కిని అనలేదు, నిజం తెలిసి కూడా చెప్పలేదని అనగానే, చూడు అనామిక, కావ్య గురించి నీకు పూర్తిగా తెలియదు. కావ్య ఒకప్పుడు నాకు చాలా అంటే చాలా ఇష్టం, కానీ నీ విషయంలో తను ఏదో నిజం తెలుసుకుని చెప్పలేదని కోపం. కావ్యకి అన్యాయం జరిగితే నేను కూడా ఊరుకోను. డబ్బు ఉన్నా లేకపోయినా కావ్య చాలా మంచిది. కావ్యని చూసి నువ్వు నేర్చుకోవాల్సింది ఏమైనా నేర్చుకో అనగానే, ఆంటీ మీరు మారిపోయారు, కావ్యని చూసి నేను నేర్చుకోవడం ఏంటి? తను తన భర్త తప్పు చేసినా ఏదో అనగానే, ఆపుతావా నీ ఎదవ సోది అని గొంతు వినిపిస్తుంది. స్వప్న వస్తుంది. స్వప్నను చూడగానే ఇక అనామిక నోరు మూస్తుంది. ఏంటి కావ్య, మా కావ్య తప్పు చేసినా భర్త కోసం పోరాడినా అది పక్కన పెట్టేయాలా? ఛీ, నువ్వు ఒక మనిషివేనా? చూడండి ధాన్యలక్ష్మి ఆంటీ, ఇలాంటి కోడల్ని తెచ్చుకున్నందుకు మీరు ముందు ముందు ఇంకా ఇంకా సిగ్గుపడాలి. మంచి భర్త, మంచి అత్త, ఇంట్లో అంతా మంచివారు ఉన్నప్పుడు ఈవిడ గారికి బాగా డబ్బు పిచ్చి. వీళ్ళమ్మ వాళ్ళు వారానికి ఒకసారి ఫోన్ చేసి చచ్చిపోతాను డబ్బు తీసుకురామంటే దొంగతనమే కాదు, ఆస్తి పేపర్లు కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళకిస్తుంది. చూడు, కావ్య గురించి నువ్వు ఏదైనా మాట్లాడాలి అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఎందుకంటే కావ్య గురించి నీకు పూర్తిగా తెలిసినప్పుడు మా కావ్య కాళ్ళు పట్టుకుని ఏడ్చినా క్షమించదు అని చెప్పి అక్కడి నుండి స్వప్న వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. రాజిక హాల్లో కూర్చుని ఉంటారు. సీతారామయ్య గారు ఇందిరాదేవి రాజ్ వైపు కొంటిగా చూసి నవ్వుతూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ హాల్లో కూర్చొని, అత్తయ్య గారు చాలా రోజుల తర్వాత మీ ముఖంలో ఆనందం చూశాను. రాజ్, నువ్వు తప్పు చేయకపోయినా తప్పుని వేసుకుని ఈ ఇంట్లో అందరికీ దూరం అయ్యావు నాన్న. కానీ నిన్ను సరిగా నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నువ్వెన్ని అడిగినా నేను సమాధానం చెప్పలేదు, నాది కూడా తప్పే కదా మమ్మీ అని అంటారు. సర్లే, ఇప్పుడు తప్పొప్పులు అందరూ ఎంచుకుంటే ఎలా చెప్పు? రాజ్, రేపటి నుండి నువ్వు ఆఫీస్కి వెళ్తావా అని అంటారు సీతారామయ్య గారు. తాతయ్య, మీరు ఏం చెప్తే అదే చేయాలనుకుంటున్నాను అని అంటారు. అదేమీ కుదరదురా మనవడా. అమ్మ కావ్య, కాఫీలు అందరికీ ఇచ్చేసావు కదా, రారా అని అంటుంది. అమ్మమ్మ గారు అని చెప్పిరా వచ్చేసరికి, చూడు, ఈ ఇంట్లో మూడు నెలల నుండి ఒకటే గొడవ నడుస్తుంది. కానీ ఆ దేవుడు ఈ గొడవలు ఇలాంటి ట్విస్టులు సృష్టించాడు ఎందుకో తెలుసా? మీ ఇద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలని. మా కావ్య భర్త తప్పు చేయలేదని గట్టిగా నమ్మాడు. ఇక రాజ్ నా భార్య ఈ పెళ్లిని ఎలాగైనా ఆపుతుందని చెప్పి తన మనసుని అర్థం చేసుకున్నాడు. అది భార్యాభర్తల బంధమంటే. ఎందుకంటే ఒకరిపై ఒకరికి నమ్మకముంది, ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంది. కానీ పైకి మాత్రం ఇలా ఇద్దరు ఎడముఖం పెడముఖం వేసుకుని తిరుగుతారు. అందుకే బావా మనమేం నిర్ణయించుకున్నాం అనగానే, చిట్టి నువ్వేం చెప్తే అదే, రాజ్ నువ్వు ఆఫీస్కి వెళ్ళటం లేదు అనగానే, తాతయ్య ఎలా తాతయ్య అసలే చాలా వర్క్ ఉంది అని అంటారు. ఆ వర్క్ అంతా మళ్ళీ వచ్చి చేద్దువు గాని ఇప్పుడైతే నువ్వు హనీమూన్కి వెళ్తున్నావు అని అంటారు. తాతయ్య అనగానే, చూడు నువ్వు హనీమూన్కి వెళ్ళి నువ్వు ఎప్పుడు రావాలంటే అప్పుడు రా, ఈలోపు ఆఫీస్ని సుభాష్ అలాగే ప్రకాష్ చూసుకుంటారు అని అంటారు. అవునవును రాజ్, నేను అన్నయ్య చూసుకుంటాం, మీరు వెళ్ళి రండి అని చెప్పి అంటూ ఉంటారు. మరి తాతయ్య మేము అని అంటుంది అనామిక. ఇంతలో కళ్యాణ్ వస్తారు. తాతయ్య నేను అనామికతో హనీమూన్కి వెళ్ళను, అన్నయ్యని వదిన్ని పంపించండి, ఎందుకంటే వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు, చెయ్యని తప్పుకి నిందలు పడ్డారు. కానీ వాళ్ళిద్దరూ ప్రేమతో హనీమూన్కి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను హనీమూన్కి వెళ్ళినా ఇక్కడ ఉన్న నా భార్య అందరి ముందు నా పరువు తీస్తూ ఉంటుంది, తనకు నచ్చినట్టే ఉంటానంటుంది. అలాంటప్పుడు ఎక్కడికి వెళ్ళినా వేస్టే తాతయ్య అని అంటారు. ఇక కళ్యాణ్ ఇక కావ్య అలాగే రాజ్ హనీమూన్కి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. కావ్య రాజ్తో ప్రేమగా అంటుంది, నిజంగా ఏ భార్య భర్త అయినా కష్టాలు పడుతూనే వాళ్ళ విలువ తెలుస్తుంది, అందుకే నేనంటే మీకు ఇష్టం పెరిగింది అని అంటుంది. అదేమీ కాదు, తాతయ్య నాయనమ్మని బాధ పెట్టాలనుకోవటం లేదు, అందుకే హనీమూన్కి ఓకే చెప్పాను అని అంటు అంటారు రాజ్. అవునా, మరి నాకు పెళ్లి రోజు నాడు పూల బొకే తీసుకుని వచ్చారు, అది కావ్యకా లేకపోతే కళావతికా అని అంటుంది. ఏయ్ కళావతి, నేనెప్పుడు అబద్ధం అని అంటారు. అవునవును, మీరు అబద్ధం కాదు నిజమే చెప్తారు అంటే ఈ పూల బొకే సాక్షిగా అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కృష్ణమూర్తి కనకం ఇంటికి చేరుకుంటారు. ఇక అప్పు జరిగిన విషయమంతా చెప్తుంది. అంటే ఆ మాయలిద్దరూ మన కావ్య జీవితంతో ఆడుకోవాలనుకుందా, ఆ రుద్రాని అంతు చూస్తానే అని అంటుంది. వద్దమ్మా, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఈరోజు అక్కా బావ హనీమూన్కి వెళ్తున్నారు, ఇంతకంటే సంతోషం ఏముంటుంది అనగానే ఇంతలో ఇన్స్పెక్టర్ వస్తారు. సార్ మీరేంటి, మా అమ్మాయి ఏ తప్పు చేయలేదు అనగానే, ఆపమ్మ, ఎప్పుడు తప్పు చేస్తేనే పోలీసులు వస్తారని ఎప్పుడూ అనుమానిస్తూ ఉంటారు. చూడు, ఆ రోజు పోలీస్ డ్యూటీలో నీకు ట్రైనింగ్ సరిగా లేదని లెటర్ వచ్చింది, కానీ ఇప్పుడు తప్పు తెలిసింది. నువ్వు అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉన్నావు. రేపటి నుండి నువ్వు కానిస్టేబుల్ డ్యూటీలో జాయిన్ అవుతున్నావు. అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని వచ్చాను అని అంటారు. సార్ ఒక్క మెయిల్ కూడా రాకుండా అనగానే మెయిల్ వచ్చింది, కానీ స్వయంగా తీసుకుని వస్తే బాగుంటుందనుకున్నాను. ఒక ఆడపిల్లగా ధైర్యంగా అన్ని పోటీలో పర్ఫెక్ట్గా నించున్న నీకు ఇవ్వక ఎవరికిస్తారు? పోలీస్ జాబ్ అంటే ఒక్కొక్కరు చాలా చీప్గా, ఒక్కొక్కరు లంచాలు తీసుకునేవారా చూస్తారు. చాలా పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు చాలామంది ఉంటారని తెలీదు. నువ్వు ఈ పోలీస్ జాబ్కి రేపటి నుండి రాబోతున్నావు అని చెప్పి ఇన్స్పెక్టర్ ఇక లెటర్ని తీసుకుని అప్పు చేతిలో పెట్టి వెళ్ళిపోతారు. అప్పు కృష్ణమూర్తి కనకం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పు పోలీస్ డ్రెస్లో ఇక చాలా అంటే చాలా మురిసిపోతూ అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.